Hare Krishna. ముందుగా మంగళాచరణ చేద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. నమ విష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతి జయ పతాక స్వామి ఇతి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామదాన ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేష్. కథాంచనా సుతే అస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద की జై. నామాచార్య హరిదాస ఠాకూర్ की జై. హరి ఓం. Hare Krishna. సో మనం bhagavad gita మహత్యం చెప్పుకుంటున్నాం పద్మ పురాణం నుండి, bhagavad gita మహత్యం సెక్షన్ నుంచి. ఇప్పటి వరకు మనం పద్నాలుగు అధ్యాయముల మహత్యం చెప్పుకున్నాం. సో ఇప్పుడు పదిహేనవ అధ్యాయం యొక్క మహత్యం మనం చెప్పుకుందాం. సో పరమశివుడు పార్వతీదేవితో చెప్తారు, పార్వతి పదిహేనవ అధ్యాయం యొక్క మహత్యం చెప్తాను, శ్రద్ధగా విను అని చెప్పడం జరుగుతుంది. సో పూర్వానికి ఈ గౌడ దేశ ప్రాంతంలో ఒక రాజు ఉండేవారు. తన పేరేంటి? నరసింగ. సో తను చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈవెన్ దేవీ దేవతలతో కూడా ఓడించే అంత శక్తి ఉండేదన్నమాట. సో అతనికి ఒక కమాండర్ ఇన్ చీఫ్ ఉండేవారు కదండి, సేనాధిపతి ఎవరు? ఆ శరభమేరుండ. శరభమేరుండ అనే ఒక సేనాధిపతి ఉండేవాడు. కానీ తను చాలా ఏమంటారు, ఆ రాజు ఎన్నో సౌకర్యములు కల్పిస్తున్నందుకు అయినప్పటికీ కూడా చాలా దురాశపరుడు అనమాట. సో ఏమనుకుంటాడు, ఆ రాజు కుమారుడితో కలిసి పన్నాగం పొంది ఆ రాజును ఎలాగైనా చంపేసి ఆ సింహాసనం మీద తనే కూర్చోవాలి అని అనుకుంటాడు. సో ఇలా అనుకుంటాడు. కానీ ఏమవుతుంది, తన ప్లాన్ సక్సెస్ అయ్యే లోపలనే తనకు అనారోగ్య పాలవుతాడు, కలరా వస్తుంది, చనిపోతాడు. సో చనిపోయిన తర్వాత ఈ బతికున్నప్పుడు ఎన్నెన్నో దుర్మార్గ కార్యక్రమం చేసి ఉండటం కారణంగా నెక్స్ట్ జన్మలో ఒక గుర్రం కింద జన్మ తీసుకుంటాడు. సో ఈ యొక్క సింధు దేశ ప్రాంతంలో ఏమవుతుందో గుర్రం కింద వస్తా అనమాట. సో ఆ గుర్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా ఫాస్ట్ గా రన్ చేయగలుగుతుంది, వెరీ గుడ్ క్వాలిటీస్ ఉంటాయి అనమాట. సో దాన్ని ఒక వర్తకుడు చూస్తాడు. ఒక వర్తకుడు వారి యొక్క కుమారుడు చూసి, ఓ ఇది చాలా బాగుంది అని చెప్పి దాన్ని కొంటాడు. కొని అనుకుంటాడు, దీన్ని గనక నేను ఈ యొక్క గౌడ దేశ రాజు గనక అమ్మితే చాలా ఎక్కువ ధనం తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొంటాడు. కొని తీసుకుని ఆ రాజు యొక్క ప్యాలెస్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు భటులకి చెప్తాడు, నేను రాజుకి ఒక చాలా అద్భుతమైన గుర్రాన్ని ఇవ్వడానికి వచ్చాను, సో దయచేసి ఇన్ఫార్మ్ చేయండి, రాజు దగ్గర పర్మిషన్ తీసుకోండి అంటే రాజుగారు అంటారు, సరే అయితే తను లోపలికి రానివ్వండి. సో ఇప్పుడు ఆ యొక్క వర్తకుడు వస్తాడు. వర్తకుడు వచ్చిన తర్వాత రాజుగారు అడుగుతారు, ఏమయ్యా ఎందుకు వచ్చావు, ఏంటి పరిస్థితి అంటే, అయ్యా నేను ఒక మంచి గుర్రాన్ని చూశాను ఈ యొక్క సింధు దేశ ప్రాంతంలో, నేను అలా వర్తకంగా వెళ్తున్నప్పుడు, సో చాలా అద్భుతంగా ఉన్నది, సో నేను అనుకున్నాను నేను చాలా ఎక్కువ ధనం ఇచ్చి దాన్ని కొనుక్కుని వచ్చాను, మీకు చాలా ఉపయోగపడుతుంది ఇది అని. సో చూడండి, మీరు చూస్తే కనుక డెఫినెట్ గా మీరు దీన్ని నచ్చుతారు అంటే, అప్పుడు రాజుగారు చూస్తారు, దాన్ని అబ్జర్వ్ చేసి నిజంగా బాగుంటుంది, అది వెరీ చాలా ఫాస్ట్ గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సరే అయితే ఏదైతే వర్తకుడు అడిగాడో అంత ధనం ఇచ్చేసి ఆ యొక్క గుర్రాన్ని తీసుకుంటాడు. సో ఒక రోజు ఆ గుర్రం మీద తను వేటకి వెళ్తానికి వెళ్తాడనమాట. సో వేటకి వెళ్తాడు. సో ఏమవుతుంది, దూరంగా చాలా డీప్ గా వెళ్ళిపోతారు అడవిలోకి. అడవిలోకి వెళ్ళిన తర్వాత ఆ ఏమవుతుంది, ఒక ఏమంటారు డీర్, ఒక ఒక లేడీని వెంబడిస్తూ వెంబడిస్తూ వీళ్ళు చాలా దూరంగా వెళ్ళిపోతారు, వాళ్ళ సేనకి దూరంగా వెళ్ళిపోతారు అనమాట. సో సరే అయితే ఇంక రాజుగారు చాలా దూరంగా వెళ్ళిపోతారు, చాలా అలసిపోతారు, అది దొరకదు, అది వెళ్ళిపోతుంది సరికదా, వీళ్ళు అలసిపోతారు. ఒక అప్పుడు ఏం చేస్తారు, గుర్రానికి అక్కడే ఒక చెట్టుకు కట్టేసి ఈయన ఏం చేస్తాడు, అక్కడ ఒక రాతి మీద రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఒక చిన్న పేపర్ ఎగురుకుని వస్తుంది అనమాట తన దగ్గరికి. సో ఏంటా అని చెప్పి చూస్తాడు. ఏంటి ఆ పేపర్ మీద ఏముంటుందంట, పదిహేనవ అధ్యాయంలో ఒకానొక శ్లోకంలో ఒక సగం శ్లోకం మాత్రమే రాసి ఉంటుందంట. సో రాజుగారు ఏంటిది ఇంత ఏముంది ఈ పేపర్ లో అని చదువుతూ ఉంటే, ఎప్పుడైతే తన నోటి నుంచి మొదటి రెండు పదములు ఏదైతే ఒక్క పదం ఫస్ట్ పదం రాగానే ఏమవుతుంది, ఆ గుర్రం కూడా అక్కడే ఉంది కదా, వింటుంది కదా, వెంటనే అది నేల మీద పడి ప్రాణం విడిచింది. వెంటనే చతుర్భుజ రూపంలో తీసుకుంటుంది, వైకుంఠం నుంచి విమానం వచ్చి వెళ్ళిపోతుందంట. సో ఈ రాజు ఆశ్చర్యపోతాడు, ఏం జరిగింది ఇక్కడ, నేను ఇది చదివాను, వెంటనే గుర్రం చనిపోవటం ఏంటి, అదే ప్రపంచానికి వెళ్ళిపోవటం ఏంటి అని చెప్పి, సరే దగ్గర ఉన్న ఆశ్రమంలో ఏమన్నా ఋషుల్ని కలిస్తే అర్థమవుతుంది కదా అని చెప్పి అక్కడ ఎక్కడైతే మంచి ఫల పుష్పాదులతో నిండి ఉన్న ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక బ్రాహ్మణుడు ఉంటారు, అతని పేరేంటి, విష్ణు శర్మ. సో ఆయన ఇంద్రియముల్ని చక్కగా నియంత్రించి ఉన్నవాడు. సో ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి అడుగుతాడనమాట, నాకు సందేహం వచ్చిందండి, నేను ఈ ప్రాంతంలో వస్తే ఈ విధంగా జరిగింది, సో ఏ విధంగా గుర్రం వైకుంఠ ధామానికి ఎలా వెళ్ళగలిగింది, సో నేను చదివింది ఏమిటి, అంత ఉద్భుత అద్భుతమైన విషయమా ఏంటి అంటే, అప్పుడు చెప్తారనమాట, అయ్యా గుర్రం ఎవరో కాదు, ఇంతకు ముందు జన్మలో నీ సేనాధిపతి కమాండర్ ఇన్ చీఫే, సో ఆ శరభమేరుండ్. సో తను అనుకున్నాడు ఆ జన్మలో నీ కుమారుడితో కలిపి ఆ నిన్ను సంహరించి ఆ రాజ్యం తీసుకోవాలని, అంతలోనే తను ఆ చనిపోవటం జరిగింది ఇలా కలరా వచ్చి. కానీ ఇప్పుడు అదృష్టవశాత్తు గుర్రం రూపంలో ఉన్నప్పటికీ కూడా ఈ పదిహేనవ అధ్యాయం యొక్క మహత్యం అనటం కారణంగా తన పాపము నుంచి విముక్తి రావటమే కాదు వైకుంఠ ధామానికి వెళ్ళబడ్డాడు. సో అప్పుడు ఆ రాజుగారు తనకి ప్రణామం సమర్పించి ఏదైతే ఒక పేపర్ ఏదైతే దొరికింది కదండి, యాక్చువల్ గా ఏ శ్లోకం అని చెప్పరు, ఒక శ్లోకంలో ఒక హాఫ్ శ్లోకం మాత్రం రిటర్న్ అయ్యిందని చెప్తారు. సో అది తీసుకునే ఆయన వెళ్ళి దాని మీద ఎక్కువ కూడా నియంత్రణ చేస్తూ ఎప్పుడు కూడా దాన్ని ఆ ఏమంటారు రిసైటేషన్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా కొద్ది కాలంలో ఏం చేస్తారు, వాళ్ళ కుమారుడికి ఓకే తనకి రాజ్యం మీద ఇంత ఆకాంక్ష ఉందా, మంత్రితో కలిపి నన్నే చంపేద్దాం అనుకున్నాడు అప్పట్లోనే, సరే అని చెప్పి కుమారుణ్ణి ఆ రాజ్యాధిపతిని చేసి తను అరణ్యానికి వెళ్ళి పూర్తిగా భగవంతుని యొక్క పాదపద్మముల మీద శరణాగతి పొందుతాడు. నిరంతరం కూడా ఈ యొక్క పదిహేనవ అధ్యాయం మహత్యాన్ని చేస్తూ చిట్ట చివరికి దేహం విడిచిన తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తాడు. ఇది పార్వతి పదిహేనవ యొక్క అధ్యాయం యొక్క మహత్యం చెప్పి పరమశివుడు పార్వతీమాతకి చెప్పడం జరుగుతుంది అనమాట. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై.